అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు కథ. అనగనగా మంచుకొండల వద్ద ఒక గ్రామం ఉండేది. ఆ ఊళ్ళో వనమయ్య అనే ఆసామి ఉండేవాడు. అది చలికాలం కావడంతో వనమయ్య అతని స్నేహితులు ఇంట్లోనే కుంపటి చుట్టూ కూర్చొని చలి కాచుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారు. అందరూ తమ తమ ధైర్య సాహసాల గురించి గొప్పలు చెప్పుకుంటున్నారు. వనమయ్య ఊరికే వాళ్ళ మాటలు వింటూ కూర్చున్నాడు. స్నేహితులంతా, ఏమిటి వనమయ్య, నీవేమీ మాట్లాడడం లేదు, నీవేమీ ఘనకార్యం చేయలేదా అని ఎగతాళిగా అడిగారు. అప్పుడు వనమయ్య, నేనేదైనా చేయగలను, ఏం చేయమంటారో చెప్పండి, చేసి చూపిస్తాను అన్నాడు. అయితే రాత్రంతా బయట చలిలో నిలబడి ఉండాలి, ఏ విధంగానూ వేడి తగలరాదు, పొద్దు పొడిచే వరకు అలాగే నిలబడి ఉండాలని హెచ్చరించారు. సరే, అలాగే నిలబడతాను, నేను గనక ఓడిపోతే మీకందరికీ విందు భోజనం పెట్టిస్తాను, అది పందెం అన్నాడు వనమయ్య. ఇంట్లో కుంపటి దీపం ఆర్పేసి బయటకు వెళ్ళి నిల్చున్నాడు. అర్ధరాత్రి అయ్యేసరికి చలి బాగా ఎక్కువైంది. మంచు కురవడం ప్రారంభమైంది. పళ్ళు గిట్ట కరుచుకొని పోయాయి. అటు ఇటు పచార్లు చేయటం మొదలుపెట్టాడు. ఇంతలో దూరంగా ఎవరింట్లోనో దీపం వెలిగింది. ఆ దీపాన్నే చూస్తూ ఆ వేడిని ఊహించుకుంటూ ఉంటే కొంచెం చలి తగ్గినట్లు అనిపించింది. ఆ వెచ్చని ఊహలతో తెల్లవారింది. అప్పుడు స్నేహితులు వచ్చి, మొత్తానికి నువ్వే గెలిచావయ్యా అని అభినందించారు. నీ కడుపు బంగారంగాను ఇంత చలిని ఎలా ఓర్చుకున్నావయ్యా అని అడిగారు. అర్ధరాత్రి దూరంగా దీపం కనిపించింది. దాన్ని చూస్తూ వేడిని ఊహించుకుంటూ అలాగే రాత్రంతా గడిపాను అన్నాడు వనమయ్య. ఏ విధమైన వేడి ఉండకూడదని చెప్పాం కదా, నీవు ఆ దీపం వేడిని ఊహించుకున్నావు కాబట్టి నీవు పందెంలో ఓడిపోయినట్టే, నీవు మాకు విందు ఇవ్వాల్సిందే అని అందరూ పట్టుబట్టారు. ఎక్కడో దూరంగా ఉండే దీపపు వేడి చలిని ఎలా తగ్గిస్తుంది, ఇది అన్యాయం అని అరిచి మొత్తుకున్నా వాళ్ళు వినిపించుకోలేదు. విందు ఇవ్వాల్సిందే అని వాళ్ళు పట్టుబట్టారు. వాళ్ళు రేపు విందుకు ఏర్పాటు చెయ్యి అని చెప్పి వెళ్ళిపోయారు. ఏం చేయాలో దిక్కు తోచక గ్రామ న్యాయాధికారి దగ్గరికి వెళ్ళి కథ అంతా చెప్పి నన్ను ఎలాగైనా కాపాడండి అని ఆయన్ని వేడుకున్నాడు. ఆయన అతనికి ఒక ఉపాయం చెప్పి అలా చేయమని చెప్పి పంపించాడు. సరేనని ఇంటికి వెళ్ళి మరుదినం ఒక కుండలో బియ్యము నీళ్లు పోసి చూరుకు వేలాడదీసి కింద చిన్న దీపం వెలిగించి పెట్టాడు. మధ్య మధ్యలో ఒక చిన్న బల్ల మీద ఎక్కి ఉడికిందా లేదా అని చూస్తున్నాడు. మధ్యాహ్నానికి స్నేహితులందరూ వచ్చారు. వంట అయిందా వనమయ్య అని అడిగారు. ఇదిగో ఇంకా ఉడుకు పట్టలేదు, పొద్దుననగా పెట్టాను అన్నాడు. వాళ్ళు లోపలికి వచ్చి చూసి, ఇలా పెడితే ఎలా ఉడుకుతుంది, నీకేమైనా పిచ్చా అన్నారు స్నేహితులు. దీపం చిన్నదైనా ఎంత దూరంగా ఉన్నా వేడి తగులుతుందని అన్నారు కదా మీరంతా, మరి ఇది అంతే అన్నాడు వనమయ్య. వాళ్ళు సిగ్గుపడి వాళ్ళ తప్పు ఒప్పుకొని అందరూ కలిసి ఒక పూటకూళ్ళ అవ్వ ఇంటికెళ్ళి వనమయ్యకు ఘనంగా విందు ఇప్పించారు. ఇది ఫ్రెండ్స్ కథ. కథ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరో కథతో మళ్ళీ కలుద్దాం.